హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని 15వది. ఈ శ్లోకాన్ని రోహిణీ నక్షత్రం 3వ పాదం వృషభ రాశికి చెందినవారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. రోహిణీ నక్షత్ర అధిపతి చంద్రుడు, గణము మానవ గణము. శ్లోకము: లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహ చతుర్ద్రంష్ట చతుర్భుజః. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహ చతుర్ద్రంష్ట చతుర్భుజః. లోకాధ్యక్ష సురాధ్యక్ష ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మ చతుర్వ్యూహ చతుర్ద్రంష్ట్రః చతుర్భుజః. తాత్పర్యం: లోకాలకు ప్రభువు, సురులకు అధ్యక్షుడు, ధర్మములకు అధ్యక్షుడు, కార్యకారణాలు తానే అయి ఉన్నవాడు, నాలుగు విధాలైన విభూతులుగా వ్యక్తమైన వాడు, అలాగే నాలుగు విధాలైన వ్యూహములు కలవాడు, నాలుగు కోరలు కలవాడు. నరసింహావతారంలో నాలుగు కోరలతో దర్శనమిచ్చారు. అలాగే నాలుగు భుజములు కలవాడు శ్రీమన్నారాయణుడు.